షిఫాన్ బేస్ ఉంటుంది శారీ అంతా కూడా. సిల్వర్ మైకా ప్రింట్ అండి. సిల్వర్ని ఎక్కువ ఇష్టం ఇష్టపడుతున్నారు. సో ఇది పళ్ళు పాట. శారీ మొత్తం కూడా ఫ్లవర్ ప్రింట్ ఉంది, కింద జరీ కడ్డీ బోర్డర్ ఉంటుంది. లైట్ క్రష్ అనమాట. డోలా విత్ చక్కగా light crush with zari checks ఉన్నాయి. ఇది మనకి చక్కగా కలంకారీ పళ్ళు వచ్చింది. డోలాలోనే లైట్ క్రష్ జరీ చెక్స్, మనకి జకాట్ జరీ బోర్డర్, జకాట్ బోర్డర్ వస్తుంది. ఇదంతా కూడా మనకి ప్యారెట్ డిజైన్ కానీ బర్డ్స్ డిజైన్ అనేది ఈ విధంగా ఉంటుంది. బోర్డర్ లో కూడా గ్యాప్ బోర్డర్ వస్తుంది విత్ జరీ బోర్డర్ లో. అంటే మనకి జరీ అండి, ఆ జరీ కూడా స్మూత్ జరీ లైన్స్ ఉంటది. చక్కగా ఇలా మనకి షిబోరి బాంది ప్రింట్ లాగా డిజైన్ వస్తుంది. బోర్డర్ చూసుకుంటే అంతా కూడా జరీ కట్ వర్క్ వచ్చి ఇది మనకి స్టోన్ వర్క్ అండి, రియల్ స్టోన్ వర్క్ బోర్డర్ వస్తుంది. పల్లకి డిజైన్ లాగా, అంటే ఒక మనకి రాజమందిరం ఉంటది కదా, సో రాజమందిరంలో డిజైన్ లాగా రాజకుమారి నించున్నట్టు శారీలో అంతా ఇక్కడ చూసుకుంటే కనుక గోల్డెన్ అండ్ సిల్వర్ ఇట్లా స్టైల్లో మనకి జిగ్జాగ్ స్టైల్లో వస్తుందండి వీవింగ్. ప్రింట్ ఏంటంటే ఇలా ఫ్లవర్ ప్రింట్ వచ్చింది కదా, దానికి మైకా ఉంటది. Hi friends, so once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ Kachhi Textiles India private limited దగ్గర నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నా అండి. కొంచెం మధ్యలో గ్యాప్ అయితే వచ్చింది, ఎందుకంటే దసరా సీజన్ నడుస్తుంది కదా. సో ఇక్కడ నుంచి ఇంకా మీకు వీక్లీ వన్ వీడియో అయితే వచ్చేస్తుంది రెగ్యులర్గా ఎప్పుడు వచ్చినట్టే. సో మీకు ఇక్కడ అన్ని కూడా దసరా కలెక్షన్ వచ్చేసిందండి. అన్ని కూడా మీకు ఇక్కడ తెలుసు కదా, మీకు మార్కెట్లో దొరికే రొటీన్ వెరైటీ కంటే కూడా ఇక్కడ మీకు డిఫరెంట్ ఆఫ్ కలెక్షన్స్లో ఉంటుంది, బెస్ట్ హోల్సేల్ ప్రైజెస్లో. అలాగే మీకు హండ్రెడ్ పర్సెంట్ ట్రస్టెడ్ షాప్ అండి, మీకు ఎలాంటి డౌట్స్ కూడా అవసరం లేదు. ఏంటంటే మీకు ఇక్కడ ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే మినిమం ఇంత బిల్ చేయాలి అని ఏం కూడా ఏమీ లేదండి. జస్ట్ సింగిల్ సెట్ కూడా మీకు ఏదైనా నచ్చితే కూడా ఆర్డర్ అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు. Biggest wholesale shop in Madina అండి. అలాగే మనకి fifty years of oldest shop కూడా అనమాట. అడ్రస్ వచ్చేసరికి మనకి Kachhi Textiles India private limited store name అండి. మనకి madina లో ఎస్బిహెచ్ లైన్ లో అయితే లొకేట్ అయి ఉంటుంది. కింద డిస్క్రిప్షన్ అడ్రస్ డ్రాప్ అనేది చేసి ఇంకా వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ జిఎస్టీ అనేది కూడా యాడ్ అవుతుంది. మీకు ఇంక్లూడెడ్ జిఎస్టీ కాదు, సపరేట్ జిఎస్టీ కూడా ఉంటుంది. మీకు ఫస్ట్ శారీ డిజైన్ అనేది చూడొచ్చండి, ఈ విధంగా ఉంటది అనమాట. మొత్తం కూడా షిఫాన్ వస్తుందండి శారీలో మొత్తము. మీకు పళ్ళు పాటు దగ్గర నుంచి అయితే చూపిస్తున్నాను. ఇది మనకి పళ్ళు పాటు షిఫాన్ బేస్ ఉంటది శారీ అంతా కూడా. సిల్వర్ మైకా ప్రింట్ అండి. సిల్వర్ ని ఎక్కువ ఇష్టం ఇష్టపడుతున్నారు. సో ఇది పళ్ళు పాటు. శారీ మొత్తం కూడా చూడొచ్చు, ఇలా అంతా కూడా సిల్వర్ మైకా ప్రింట్ తో ఇది మొత్తం కూడా లైన్స్ వస్తుంది. బోర్డర్ లో కూడా చూడొచ్చు, మీకు ఎలిఫెంట్ బోర్డర్ వస్తుందండి మైకా ప్రింట్ తో. ఇందులో మనకి బోర్డర్ కలర్ కాంబినేషన్ లో బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది. ఇదిగో బోర్డర్ కలర్ కాంబినేషన్ లో ఇట్లా మీకు వన్ మీటర్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. ఇందులో మీకు కలర్ సెట్ అయితే చూపిస్తున్నాను. టోటల్ గా వచ్చేసరికి ఇందులో కలర్ సెట్ అంటే సెట్ కి ఎన్ని కలర్స్ ఉంటాయో ఖచ్చితంగా అన్ని కలర్స్ అయితే మీరు తీసుకోవాల్సింది అయితే ఉంటది. ఇందులో అయితే టోటల్ గా మీకు వచ్చిన సిక్స్ కలర్స్ కాంబినేషన్ సెట్ అండి. సో సెట్ టు సెట్ తీసుకోవాలి. ఈ శారీ మీకు పడుతుంది each one three seventy five rupees plus మళ్ళీ ఎక్స్ట్రా జిఎస్టీ. నెక్స్ట్ వెరైటీ కూడా చూడొచ్చండి. ఇదైతే మనకి లెనిన్, లెనిన్ మీద సెల్ఫ్ గా అక్కడక్కడ లైన్స్ కూడా వస్తుంది, జరీ కడ్డీ బోర్డర్ కూడా ఉంటుంది. మీకు పళ్ళు పాటు వచ్చేసరికి ఈ విధంగా ఉంటుందండి. బోర్డర్ కూడా జరీ కడ్డీ బోర్డర్ వస్తుంది. శారీ మొత్తం కూడా కంప్లీట్ గా ఆల్ ఓవర్ అంతా కూడా మీకు చక్కగా పింక్ విత్ సీ గ్రీన్ అంటే రత్నావళి కలర్ కాంబినేషన్లో ఇలా శారీ మొత్తం కూడా ఫ్లవర్ ప్రింట్ ఉంది, కింద జరీ కడ్డీ బోర్డర్ ఉంటుంది. బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ వస్తుందండి. ఇదిగోండి ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ వచ్చేసరికి చిన్న సెట్ వస్తుంది. ఓన్లీ మీకు సిక్స్ కలర్ కాంబినేషన్స్ అన్నమాట. ఇట్లా ఆరు కలర్ల సెట్ అయితే వస్తుంది. ఈ శారీ ప్రైస్ పడుతుంది మీకు each one three ten rupees only. ఇది చాలా స్పెషల్ వెరైటీ. ఇది నార్మల్గా మీరు చూసింటారు డోలా జెరీ చెక్స్ అని ఇట్లా ప్రింట్ అని, కానీ ఇందులో ఏముంది అని చెప్తే లైట్ క్రష్ అండి. ఇక్కడ చూడొచ్చు లైట్ క్రష్ అన్నమాట. డోలా విత్ చక్కగా light crush with zari checks ఉన్నాయి. ఇది మనకి చక్కగా కలంకారీ పళ్ళు వచ్చింది. శారీ అయితే అసలు బ్యూటిఫుల్ ఉంటుంది. బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ వచ్చి ఇట్లా రెడ్ కలర్ జెరీ చెక్స్ వస్తుంది. శారీ మొత్తం మీకు ఇట్లా అయితే రివర్స్ చేసి చూపిస్తాను. డోలా with light crush, zari checks, digital print, zari border అన్నమాట. ఇంత స్పెషాలిటీలో మీకు కలర్స్ కూడా సూపర్ అండి. అంటే ఈ డిజైన్కి తగ్గట్టు కలర్స్ కూడా చాలా స్పెషల్ కలర్స్ వచ్చినాయి. అలాగే ఈ శారీ ప్రైస్ పడుతుంది మీకు each one four eighty five rupees, నాలుగు వందల ఎనభై ఐదు రూపాయలు పడుతుంది. కలర్ కాంబినేషన్స్ అయితే చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇట్లా మీకు సిక్స్ కలర్ కాంబినేషన్స్ వస్తుంది. ఇందులో ఇంకా డిజైన్స్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటుంది. శారీ కాస్ట్ అయితే ఫోర్ ఎయిటీ ఫైవ్ రూపీస్. ప్రతి దాంట్లో మీకు ఎప్పుడు చెప్తుంటా కదా డిజైన్స్ కూడా ఉంటాయని. ఇందులోనే ఇంకా డిజైన్స్ కావాలి అంటే కూడా ఉందండి. ఇది ఇంకొక డిజైన్ అండి. సేమ్ ఇదే ఫ్యాబ్రిక్ ఇదే దాంట్లో కాకపోతే ఇంకొక డిజైన్ అన్నమాట. ఇట్లా ఇది కూడా సేమ్ కాస్ట్లో ఉంటుంది, ఫోర్ ఎయిటీ ఫైవ్ రూపీస్ అండి. ఇది కూడా ఓన్లీ మీకు టోటల్గా ఒక సెట్కి వచ్చేసరికి సిక్స్ కలర్స్ వస్తుంది. ఖచ్చితంగా సెట్ టు సెట్ అయితే తీసుకోవాలి. నేను టూ డిజైన్స్ అయితే చూపిస్తున్నాను. ఇందులో ఇంకా డిజైన్స్ కావాలంటే కూడా ఉంటాయి. ఫోర్ ఎయిటీ ఫైవ్ రూపీస్ పడుతుంది ఈచ్ వన్. ఇది కూడా మీకు డోలాలోనే లైట్ క్రష్ జెరీ చెక్స్, మనకి జెకాట్ జరీ బోర్డర్, జెకాట్ బోర్డర్ వస్తుంది. కాకపోతే దానికి దీనికి స్పెషల్ ఏంటి అని అంటే మనకి డిజిటల్ ప్రింట్ అండి. సో ఇది మనకి డిజిటల్ ప్రింట్ పళ్ళు వస్తుంది. అండ్ మనకి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్గా ఇది బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్లో కూడా మీకు జరీ చెక్స్ ఉంటుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ అయితే కనుక అసలు సూపర్ ఉంది చూడండి. డిజిటల్ ప్రింట్ అన్నమాట. డిజిటల్ ప్రింట్ జరీ చెక్స్, కింద బోర్డర్ చూడొచ్చు, జెకాట్ బోర్డరు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇందులో ఏంటంటే మీకు టోటల్గా చెప్పాలి అని అంటే కనుక ఇది మనకి క్యాట్లాగ్ సెట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ వస్తుంది, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుంది. ఇదైతే నేను పక్కా ప్రాఫిట్, ఇదైతే నేను చెప్తానండి, ఖచ్చితంగా మీరు పక్కా ప్రాఫిట్ వేసుకొని సేల్ చేసుకోవచ్చు ఈ వెరైటీ. ఎందుకంటే ప్రైస్ మీకు అవైలబుల్గా ఉంది only for five ninety rupees రేంజ్లో. ఈజీలో ఈజీగా మీరు ఎయిట్ ఫిఫ్టీ వరకు కూడా సేల్ చేసేసుకోవచ్చు అండి. మీకు డిజైన్ అయితే చూపిస్తున్నా అండి మ్యాష్ మెలో ఫ్యాబ్రిక్లో. సో ఈ డిజైన్ ఇప్పుడు ఫుల్ బాగా సేల్ అవుతుంది కదా. సో మ్యాష్ మెలో ఫ్యాబ్రిక్లో ఇది మనకి పళ్ళు పాట వస్తుంది. అంటే శారీ లైట్ ఉండి బోర్డర్లు అయితే డార్క్ కలర్ ఉంటుంది అనమాట. అండ్ మనకి బ్లౌజ్ కూడా వచ్చేసరికి చూడండి సేమ్ ఇదే ఫ్యాబ్రిక్, మనకి ప్రింట్ అనేది డిఫరెంట్ వస్తుంది. అండ్ శారీ మొత్తం కంప్లీట్గా ఆల్ ఓవర్ చూసుకుంటే కనుక మీకైతే లైట్ అండ్ డార్క్ కలర్ కాంబినేషన్స్లో ఈ విధంగా ఉంటుందండి. మొత్తం కంప్లీట్ అంతా కూడా చూడు చూసారా, ఇదంతా కూడా మనకి ప్యారెట్ డిజైన్ కానీ బర్డ్స్ డిజైన్ అనేది ఈ విధంగా ఉంటుంది. బోర్డర్లో కూడా గ్యాప్ బోర్డర్ వస్తుంది విత్ జరీ బోర్డర్లో. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ వచ్చేసరికి టోటల్గా అయితే సిక్స్ కలర్ కాంబినేషన్స్ వస్తాయండి. సిక్స్ కలర్ కాంబినేషన్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ పడుతుంది మీకు only for five seventy five rupees, ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు. ఇందులో మీకు ఇంకొక డిజైన్ కూడా చూపిస్తున్నాను. అది మీకు కాంట్రాస్ట్ వచ్చింది కదా, అంటే లైట్ అండ్ డార్క్ కలర్ కాంబినేషన్లో వచ్చింది కదా. ఇదైతే మీకు సెల్ఫ్ అండి. ఇది కూడా మ్యాష్ మెలో ఫ్యాబ్రిక్, ఎలిఫెంట్ డిజైన్ అయితే వస్తుంది. ఇది సెల్ఫ్గా వస్తుంది అనమాట మొత్తం కూడా. అంటే అదొక డిజైన్, ఇదొక డిజైన్. ఫస్ట్ మనకైతే బ్లౌజ్ ఇచ్చేసారు అండ్ పళ్ళు పాటు వస్తుంది. శారీ అంతా చూడొచ్చు, సెల్ఫ్గా మీకు వీవింగ్ ఉండి ఎలిఫెంట్ అనేది వస్తుంది. ఇది కొంచెం శారీ అయితే కనుక మీకు జెకార్డ్ బోర్డర్ వస్తుంది. అదిగోండి కింద మనకి ఇక్కడ చూడండి జెకార్డ్ బోర్డర్ వస్తుంది. ఇందులో కూడా కలర్ కాంబినేషన్స్ అయితే అన్ని కూడా మీకు సెల్ఫ్లో ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ మొత్తం sky blue, dark blue and next వచ్చేసరికి పింక్. ఇదైతే మనకి ఆనియన్ పింక్ వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇదైతే కనుక మీకు బ్లాక్ కలర్ వస్తుంది. ఇది మీకు సిక్స్ కలర్ సెట్ వస్తుంది. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి మీకైతే అవైలబుల్ గా ఉంది five eighty five rupees. Sari design మీకైతే చూపిస్తున్నా అండి. ఇదైతే నాకు ఇంకా అసలు ఫేవరెట్ అన్నమాట. అంటే ఇలా పట్టుకోగలనే ఫ్యాబ్రిక్ అయితే నాకు అంత బాగా నచ్చేసిందండి. అసలు చాలా అంటే చాలా బాగుంది. ఇది మనకి చక్కగా షార్ట్ అండ్ రిచ్ పళ్ళు ఉంటది. శారీ అంతా ఇక్కడ చూసుకుంటే మనకి జరీ అండి, ఆ జరీ కూడా స్మూత్ జరీ లైన్స్ ఉంటది. చక్కగా ఇలా మనకి షిబోరి బాంది ప్రింట్ లాగా డిజైన్ వస్తుంది. కింద బోర్డర్ చూడొచ్చు ఎంత చక్కగా ఉందో మనకి బోర్డర్ అనేది ఇట్లా చక్కగా జకార్డ్ బోర్డర్ వస్తుంది అనమాట. శారీ మొత్తం ఇలానే ఉంటది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు ప్లెయిన్ వస్తుందండి. ఇట్లా ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుంది అనమాట ఆ బ్లౌజ్ అయితే. ఇట్లా మీకు రన్నింగ్ వస్తుంది అనమాట బ్లౌజ్ అయితే. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ కూడా చూపిస్తున్నాను చూడొచ్చు. అసలు కలర్ కాంబినేషన్స్ అయితే ఇంకా సూపర్ అండి, చాలా బాగున్నాయి మీకు కలర్స్ అయితే. డిఫరెంట్ కలర్ చార్ట్ వచ్చింది. ఈ శారీ ప్రైస్ అయితే మీకు పడుతుంది each one seven thirty rupees, కేవలం ఏడు వందల ముప్పై రూపాయలు పడుతుంది. ఇందులో ఇంకా డిజైన్స్ కావాలంటే ఇదిగోండి అదొకటి ఉంది కదా. ఇది మనకి ఏంటంటే ఇక్కడ జకార్డ్ తో పాటు కొంచెం ప్రింటెడ్ బార్డర్ కూడా వస్తుంది. ఇది ఇంకొక డిజైన్. ఇది కూడా మీకైతే only for seven thirty rupees అండి, ఏడు వందల ముప్పై రూపాయలు పడుతుంది. ఇందులో కూడా చూడండి మీకు కలర్స్ కావాలంటే ఇట్లా కలర్స్ కూడా ఉంటాయి. ఇది only for seven thirty rupees, ఏడు వందల ముప్పై రూపాయలు. చాలా బాగుంటుందండి మీకు డిజైన్స్ అండ్ కలర్స్ అయితే సూపర్గా. మీకు సేల్ కూడా ఈజీలో ఈజీగా మీరు కళ్ళు మూసుకొని థౌజండ్ అబోవ్కి సేల్ చేసేసేయచ్చు. వర్క్ sarees అండి ఇవి కూడా మీకు జిమ్మిచ్చు లాంటి ఫస్ట్ క్వాలిటీ అనమాట. జిమ్మిచ్చులో అంటే ఏంటంటే మనకి క్వాలిటీస్ ఉంటాయి. ఇదైతే మనకి first quality, premium heavy range A one quality అంటారు కదా, సో అట్లా మనకి ఫస్ట్ క్వాలిటీ అయితే వస్తుంది. వర్క్ sarees అనమాట కంప్లీట్గా మొత్తం కూడా.
బోర్డర్ చూసుకుంటే అంతా కూడా జరీ కట్ వర్క్ వచ్చి ఇది మనకి స్టోన్ వర్క్ అండి, రియల్ స్టోన్ వర్క్ బోర్డర్ వస్తుంది. మొత్తం శారీలో ఫోర్ సైడ్స్ కూడా ఇట్లానే ఉంటుంది. ప్లస్ మనకి శారీ అంతా కూడా ఇక్కడ చూసుకుంటే కనుక సిల్వర్ కమ్ గోల్డెన్ కాంబినేషన్ లో జరీ ఎట్లా అయితే మిక్స్ అయితే వస్తుందో అలా వచ్చి దాని మీద అంతా కూడా మనకి రియల్ స్టోన్ వర్క్ తో మొత్తం వస్తుందండి. ఇట్లా శారీ మొత్తం ఉంటుంది. బ్లౌజ్ కూడా ఏంటంటే మనకి సేమ్ ఇదే కలర్ కాంబినేషన్ లో ఉంటదండి, కాకపోతే మనకి ఇట్లా వర్క్ ఇస్తారనమాట బ్లౌజ్ కి కూడా. ఇదిగో ఇట్లా వర్క్ ఇచ్చారు బ్యాక్ సైడ్. అండ్ హ్యాండ్స్ కి కూడా చిన్నగా ఇట్లా జరీ బుటాస్ అనేవి హైలైట్ చేశారు. ఇందులో టోటల్ గా ఈ సెట్ లో కలర్ కి వచ్చేసరికి అంతా కూడా లైట్ కలర్ మ్యాచింగ్ లో వస్తుంది. మొత్తం కంప్లీట్ గా సిక్స్ కలర్స్ వస్తాయి, సిక్స్ కూడా లైట్ లైట్ కలర్ కాంబినేషన్ లో వస్తుంది. అలాగే ఈ శారీ ప్రైస్ పడుతుంది ఈచ్ వన్ మీకు థర్టీన్ సెవెంటీ ఫైవ్ రూపీస్, పదమూడు వందల డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది. వెరైటీ వచ్చేసరికి స్పేస్ సిల్క్ అంటారు, స్పేస్ సిల్క్ వెరైటీ అన్నమాట. అంటే శారీ మొత్తం ఇట్లా చక్కగా ప్లెయిన్ ఉండి మొత్తం కూడా స్టోన్ వర్క్ వస్తుంది. ఇదిగో జరీ వచ్చి స్టోన్ వర్క్ వస్తుందండి ఇట్లా మొత్తం కూడా కంప్లీట్లీ. చాలా అంటే చాలా బాగుంటుంది, మంచి షైనీగా ఉంటుంది శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు మొత్తం కూడా వర్క్ బ్లౌజ్ వచ్చేస్తుందండి. కాంబినేషన్ అయితే ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది బ్యాక్ సైడ్ అండ్ హ్యాండ్స్ కి కూడా వస్తుంది అనమాట. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ అయితే ఇంకా సూపర్ ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ చూపిస్తాను, కలర్ కాంబినేషన్స్ కూడా ఒకసారి ఎలా వచ్చినాయని ఇది చూడండి. రెడ్ అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఈ కలర్, నెక్స్ట్ వచ్చేసరికి ఎల్లో కలర్, అండ్ నెక్స్ట్ మీకు వచ్చేసరికి మెరూన్, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి డార్క్ గ్రీన్ ఇట్లా అన్నమాట. Total six colour combination set అయితే వస్తుంది. ఈ శారీ ప్రైస్ పడుతుంది మీకు సిక్స్టీన్ not five rupees, అంటే పదహారు వందల ఐదు రూపాయలు పడుతుంది. నెక్స్ట్ కూడా మీకు స్పేస్ సిల్క్ లోనే అదేంటంటే మనకి ఇట్లా లేస్ లాగా వచ్చింది కదండి మొత్తం, అంటే బోర్డర్ లాగా వచ్చింది కదా. ఇందులో వచ్చేసరికి కట్ వర్క్ వస్తుంది అనమాట. బోర్డర్ అయితే అంటే స్టోన్ వర్క్ వచ్చి కట్ వర్క్ వస్తుంది మొత్తము. ఇక్కడ చూడొచ్చు, ఇదిగో ఇది కూడా రియల్ స్టోన్ వర్క్ అండి మొత్తం కూడా. ఇదిగో ఇట్లా రియల్ స్టోన్ వర్క్ వస్తుంది మొత్తం ఇట్లా శారీలో అంతా కూడా మొత్తం ఫోర్ సైడ్స్ కూడా వచ్చి, ప్లస్ మళ్ళా శారీలో అంతా కూడా మనకి ఈ విధంగా స్టోన్ వర్క్ వచ్చేస్తుంది. పళ్ళు అండ్ శారీలో మొత్తం కంప్లీట్ గా. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఇక్కడ చూడొచ్చు బ్యాక్ నెక్ అండి. ఇది బ్యాక్ నెక్ వచ్చేసరికి మొత్తం కూడా స్టోన్ వర్క్ వస్తుంది. ఇలా ప్యాటర్న్ అయితే సూపర్ ఉంది. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ కూడా చూపిస్తాను, చాలా మంచిగా వచ్చినాయండి కలర్ కాంబినేషన్స్ అయితే. ఇక్కడ చూడండి, స్పేస్ సిల్క్ అంటారు ఫ్యాబ్రిక్ అయితే, చాలా మంచి డిజైనర్ శారీ అండి. ఇదైతే డిజైనర్ షోరూమ్స్ వెరైటీస్ ఉంటాయి కదా, సో అలాంటి వెరైటీ అన్నమాట. కానీ షోరూమ్స్ లో తీసుకోవాలంటే మనకి ప్రైస్ ఏమో హై ప్రైస్ ఉంటది మొత్తం. కానీ ఇక్కడ మనకి పడుతుంది each one sari fourteen thirty five rupees, పద్నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలు పడుతుంది, ముప్పై ఐదు రూపాయలు పడుతుంది. కలర్ కాంబినేషన్స్ అయితే ఇంకా సూపర్ ఉన్నాయండి. చక్కగా మనకి dark blue and yellow, yellow కూడా బ్యూటిఫుల్ గా ఉంది. స్పేస్ సిల్క్ అంటారు, ఫోర్టీన్ థర్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది ఈచ్ వన్.
ఇట్లా మీరు ఖచ్చితంగా సెట్ టు సెట్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. వెరైటీ చూడొచ్చండి, మీకు బెనారసీలోనే అన్నమాట వెరైటీ. ఇది కూడా చక్కగా మంచి బెనారసీ ఫ్యాన్సీ. పళ్ళు చూసుకుంటే మీకు మంచిగా కాంట్రాస్ట్ టజిల్స్ వచ్చింది. అండ్ మనకి ఇక్కడ చూసుకుంటే ఇదంతా కూడా చక్కగా పల్లకి డిజైన్ లాగా, అంటే ఒక మనకి రాజమందిర్ ఉంటది కదా, సో రాజమందిరంలో డిజైన్ లాగా రాజకుమారి నుంచి ఉన్నట్టు ఇలా వచ్చిందండి మొత్తం కూడా డిజైన్స్. అసలు ఎంత గ్రాండీగా ఇచ్చారో. అండ్ మనకి ఇట్లా శారీలో ఆల్ ఓవర్ అంతా కూడా జాలు వచ్చి, ఇది చూడండి బర్డ్స్, ఇదంతా కూడా నార్మల్ జరీ వచ్చింది. ఇదైతే ఇంకా గోల్డెన్ జరీ లాగా ఫుల్ మనకి షైనింగ్ వస్తుంది అనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఇచ్చారు. శారీ మొత్తం ఇలానే వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు కాంట్రాస్ట్ గా వస్తుందండి. అంటే టజిల్స్ మీకు ఎల్లో కలర్ వచ్చింది కదా, సో అందుకని మీకు బ్లౌజ్ కూడా ఇట్లా మొత్తం చక్కగా బెనారసి ఫ్యాన్సీ ఇచ్చి ఇట్లా జరీ బుట్ట, హ్యాండ్స్ కి కూడా బోర్డర్ వస్తుంది. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ కూడా చూపిస్తున్నాను. అన్ని కూడా మీకు కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ లో బ్లౌజెస్ వస్తుంది. ఇంత బ్యూటిఫుల్ శారీ మీకు అయితే అవైలబుల్ గా ఉంది only for nine fifty rupees అండి. తొమ్మిది వందల యాభై రూపాయలు పడుతుంది. ఇందులో ఇంకా డిజైన్స్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటాయి. నేనైతే జస్ట్ ఓన్లీ వన్ డిజైన్ అయితే చూపిస్తున్నాను వీడియోలో. శారీ డిజైన్ అయితే చూడొచ్చండి. ఇది మనకి గ్రాండ్ లుక్ పళ్ళు వస్తుంది. చక్కగా పళ్ళుకి ఇట్లాంటి టజిల్స్ కూడా ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటది శారీ అయితే. అండ్ మనకి శారీలో బుటీ కూడా చూపిస్తాను. అంతకుముందు బ్లౌజ్ చూడొచ్చు, ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుంది. ఇందులో అయితే కంప్లీట్ గా అండి, అంటే మనకి ఆల్ ఓవర్ కూడా మీకు జరీ బుట్ట అండి. చాలా నీట్ ఫినిషింగ్ ఉంటది. ఫ్యాబ్రిక్ లో షైనింగ్ చూస్తే మీకు తెలిసిపోతుంది ఎంత క్లాసీగా ఉందో శారీ ఇదంతా కూడా. చాలా క్లాసీ వెరైటీ. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ కూడా ఇక్కడ చూడొచ్చండి. చాలా బాగుంటది కలర్ కాంబినేషన్స్. ఇందులో మీకు అన్ని కూడా light and dark colour combinations లో వస్తుంది. ఖచ్చితంగా మీరైతే సెట్ టు సెట్ తీసుకోవాల్సింది అయితే ఉంటది. ఇది చూడండి, చూసారు కదా. నెక్స్ట్ వచ్చేసరికి ఇట్లా చక్కగా బ్రౌన్ కలరు. అండ్ నెక్స్ట్ ఇంకా చూడాలి అంటే ఇక్కడ చూడండి పింక్ కలరు. నెక్స్ట్ వచ్చేసరికి ఎల్లో కలరు. అసలు ఎంత బాగున్నాయి చూసారా డిజైన్స్. అండ్ ఇందులో కూడా ఇంకా చాలా ఉంటాయి. ఇది మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మైసూర్ సిల్క్ ఫ్యాబ్రిక్ అంటారండి. బెనారసీలోనే మైసూర్ సిల్క్ ఫ్యాబ్రిక్ అన్నమాట. చూడండి ఎన్ని కలర్స్ వచ్చినాయి చూడండి. మీకు లైట్ కలర్స్ కలిసినాయి, డార్క్ కలర్స్ కలిసినాయి. చక్కగా మనకి ఇట్లా మీకు అన్ని కూడా కలర్ చార్ట్ వస్తుంది అనమాట. సో ఖచ్చితంగా సెట్ టు సెట్ అయితే తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. అంటే ఒక సెట్ తీసుకుంటే మీకు లైట్ డార్క్ అన్ని కలర్స్ కలిసిపోతాయి. బెనారసి మైసూర్ సిల్క్ వెరైటీ. మీరు ఇదే డిజైన్ ఏదైనా షాపింగ్ మాల్స్ లో చూసినా, పెద్ద పెద్ద షాప్స్ లో చూసినా హెవీ ప్రైస్ లో అయితే ఉంటాయి. కానీ ఇక్కడ మీకు పడుతుంది each one fifteen twenty five rupees plus మళ్ళీ జిఎస్టీ. బెనారసి టిష్యూ విత్ జరీ అండి. ఇవి కూడా ఫుల్ ట్రెండ్ లో ఉన్నాయి కదా, ఆన్లైన్ లో కానీ ఎక్కడ చూసినా కూడా చాలా బాగా ట్రెండ్ లో ఉన్నాయి. ఇదైతే మనకి పళ్ళు పార్ట్ వస్తుంది, గ్రాండ్ పళ్ళు. బ్లౌజ్ అంతా కూడా ఇదిగోండి టిష్యూ మీద మొత్తం ఆల్ ఓవర్ జరీ వస్తుంది అనమాట బ్రొకెట్ స్టైల్లో. అండ్ శారీ అంతా కంప్లీట్లీ మీకు ఓవరాల్ చూస్ లుక్ చూసుకుంటే కనుక ఈ విధంగా ఉంటది. చక్కగా మనకి లైట్ వెయిట్ ఉంటదండి, అంటే పేపర్ లాగా ఉంటది అనమాట, లైట్ వెయిట్ పేపర్ లాగా ఉంటది. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ కూడా చూపిస్తున్నాను ఎలా వచ్చినాయి కలర్ కాంబినేషన్స్ ఇక్కడ చూడండి.
ఇది కూడా మీకు సెట్ టు సెట్ తీసుకోవాలి. ఇందులో అసలు కలర్స్ అనేవి రావడం రేరు, చాలా రేర్ అండి. ఎక్కువ గోల్డెన్ అని ఇట్లానే వస్తుంది, లేకపోతే ఈ కలర్ ఇట్లా మనకి లైట్ క్రీము గ్రీన్. ఇది కూడా చూడండి ఎంత బాగున్నాయి కలర్ సెట్. అలాగే ఈ శారీ ప్రైస్ పడుతుంది మీకు each one twelve fifty rupees, పన్నెండు వందల యాభై రూపాయలు పడుతుంది. ప్లస్ మళ్ళీ జిఎస్టీ కూడా యాడ్ అవుతుంది. ఇందులో ఇంకా డిజైన్స్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది కంప్లీట్గా మనకి బెనారసి అండి. అసలు ఈ ఇట్లాంటి వెరైటీస్ ఏంటంటే మనకి ఏదైనా షోరూమ్స్లో తీసుకుంటే ఈజీగా six thousand, seven thousand, eight thousand ఉంటాయి. కానీ ఇక్కడ ప్రైస్ చెప్తే షాక్ అవుతారండి. Thirteen ninety five rupees price పడుతుంది. ఇది మనకి పళ్ళు, పళ్ళు కూడా చక్కగా మనకి కాంట్రాస్ట్ వస్తుంది, గ్రీన్ అండ్ రెడ్ కలర్ లో టజిల్స్ అయితే వస్తుంది అనమాట. అండ్ ఇది మనకి జరీ లైన్స్ పళ్ళు. అండ్ శారీలో అంతా చూసుకోవచ్చు, ఇది పీకాక్ అండి, జరీ బుట్ట వస్తుంది. శారీ షైనింగ్ చూడొచ్చు బెనారసీలో ఎంత ప్యూర్. కింద బోర్డర్ కూడా చూసుకుంటే మనకి కంచి బోర్డర్ స్టైల్లో అయితే వస్తుందండి పట్టులాగా. అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. ఈ విధంగా కాంట్రాస్ట్ వచ్చి హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ చూపిస్తున్నా అండి, రియల్లీ వావ్ అంటారు మీరు. లైట్ పర్పుల్ మీకు వచ్చేసరికి ఇక్కడ చూడొచ్చు, ఇది చూడండి, అంటే లైట్ డార్క్ కాంబినేషన్ లో మీకు పెడతాను కలర్ చార్ట్, మీకు ఈజీగా తెలుస్తుంది. వన్ లైట్ వన్ డార్క్ పెడితే ఈజీగా తెలుస్తుంది, చూడొచ్చు. వన్ లైట్ పెట్టాను కదా, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి డార్క్ కలర్ కాంబినేషన్ లో చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా లైట్ పెడదాము, ఇది మన మనకి నెక్స్ట్ డార్క్ వస్తుంది అనమాట. ఇట్లా బాగుంటది, కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది. సో ఇంత బ్యూటిఫుల్ శారీ మీకైతే అవైలబుల్గా ఉందండి థర్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్లో. ఈజీలో ఈజీగా మీరు three thousand two thousand five హండ్రెడ్కి తక్కువలో తక్కువ. నేను ఇంకా చెప్పింది బయట ఏంటంటే ఇంకా చాలా హెవీ రేంజ్ కాస్ట్లీ ఉంటుంది, మీరంతా ప్రాఫిట్కి కూడా సేల్ చేసుకోవచ్చు. ఇదైతే కంప్లీట్లీ మనకి చెప్పాలంటే సిల్వర్ అండ్ జరీ కాంబినేషన్లో మంచి బెనారస్ ఫ్యాన్సీ వెరైటీ. అండ్ పళ్ళులో కూడా చూసుకుంటే సిల్వర్ వచ్చింది, జరీ మనకి గోల్డెన్ జరీ వచ్చింది, ప్లస్ మనకి టజిల్స్ కూడా వస్తాయి. శారీలో అంతా ఇక్కడ చూసుకుంటే కనుక గోల్డెన్ అండ్ సిల్వర్ ఇట్లా స్టైల్లో మనకి జిగ్జాగ్ స్టైల్లో వస్తుందండి వీవింగ్. కింద బార్డర్ లో కూడా చూడొచ్చు, చాలా బాగుంటుంది, డిఫరెంట్ డిజైన్, కొత్త డిజైన్. ఇందులో మీకు కలర్ సెట్ వచ్చేసరికి కూడా చూపిస్తున్నాను ఎన్ని కలర్స్ వచ్చినాయి ఏంటి అనేసి. మీకు సిక్స్ కలర్ సెట్ వస్తుందండి, ఓన్లీ సిక్స్ కలర్ కాంబినేషన్ వస్తుంది అనమాట. ఇందులో కూడా ఏంటంటే మీకు ఇంకా డిజైన్స్ కావాలి అంటే డిజైన్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. జస్ట్ నేనైతే శాంపిల్గా వన్ డిజైన్ అయితే చూపిస్తున్నాను. ఇందులో డిజైన్స్ కావాలనుకున్నారు మీరు ఒకసారి వాట్సాప్లో పింక్ చేస్తే వీడియో కాల్ సపోర్ట్ కానీ ఫొటోస్ సెండ్ చేయమన్నా కూడా చేస్తారు. ఈ శారీ ప్రైస్ అయితే మీకు పడుతుంది each one eleven twenty five rupees, పదకొండు వందల ఇరవై ఐదు రూపాయల్లో మంచి బ్యూటిఫుల్ వెరైటీ కూడా వచ్చేసింది. కలర్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. సో నీకు ఎప్పుడు చూపిస్తాను కదండి నేను వీడియో లాస్ట్లో సింగిల్ యూనిఫామ్ కలర్స్లో ఇక్కడైతే చాలా స్పెషల్గా ఉంటాయన్నమాట వెరైటీస్ మనకి కచ్చి టెక్స్టైల్స్లో. సింగిల్ యూనిఫామ్ కలర్స్లో ఏంటంటే కొంతమంది దగ్గరే మీకు ఇట్లాంటి ఎక్స్క్లూజివ్ వెరైటీస్ ఉంటాయి, లేదంటే నార్మల్గా ఎక్కడ చూసినా ఏదో ఫైవ్ డిజైన్స్ సిక్స్ డిజైన్స్ ఉంటాయి.
ఇక్కడ కొన్ని ఎన్ నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయండి. ఫస్ట్ అయితే ఇది ప్యూర్ డోలా. నార్మల్ గా డోలా కూడా ఉంటది సేమ్ డిజైన్, కానీ దానికి దీనికి డిఫరెంట్ ఏంటంటే ఇలా ఫ్లవర్ ప్రింట్ వచ్చింది కదా, దానికి మైకా ఉంటది. ప్లస్ మనకి జెకార్డ్ బార్డర్ వస్తుంది. ఆ బార్డర్ లో కూడా సిల్వర్ కూడా కొంచెం కాంబినేషన్ ఉంటదండి జరీతో పాటు, ఇది గమనించండి. అండ్ మనకి పళ్ళు బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది అనమాట, ఈ విధంగా వస్తుంది. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ నుంచి మీకు సింగిల్ యూనిఫామ్ కలర్స్ లో స్టార్ట్ అవుతాయి. అంటే ఇంకా తక్కువలో కావాలంటే కూడా ఉంటాయి. నేనైతే ఈ రోజు వీడియోలో ఫైవ్ ఫిఫ్టీ నుంచి చూపిస్తున్నాను. ఇందులో ఈ కలర్ తో పాటు ఈ కలర్ కూడా అవైలబుల్ ఉంటుంది. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ సెలెక్ట్ చేసుకోవచ్చు. మినిమం ఒక్కొక్క కలర్ కి ఫోర్ పీసెస్ అయితే తీసుకోవాల్సింది ఉంటుంది. సో నెక్స్ట్ ఇంకా మీకు ఇక్కడ చూడొచ్చు, ఇది డోలాలో ఇంకొక డిజైన్ వస్తుందండి. మొత్తం కూడా టెంపుల్ బోర్డర్ స్టైల్ వస్తుంది అనమాట. శారీ అయితే ప్యూర్ డోలా అండి. ప్యూర్ డోలా వచ్చి ఈ విధంగా వస్తుంది. ఇది ఒక డిజైన్, ఇందులో కూడా మీరు కావాలంటే తీసుకోవచ్చు. సో నెక్స్ట్ మీకు డోలాలోనే ఇది ఇంకొక డిజైన్ చూపిస్తున్నాను. అంటే మీకు డిజైన్స్ చూపిస్తుంది ఎందుకంటే ఇన్ని రకాల డిజైన్స్ అని ఇక్కడ కచ్చి టెక్స్టైల్స్ లో అవైలబుల్ గా ఉన్నాయి అని చెప్పేసి చూపిస్తుంది. ఇది కూడా చూడండి, ఇది ఇంకొక design. Especially white and black colour combinations ఎవరైతే అడుగుతారో వాళ్ళకి డిజైన్. మీకు ఏ డిజైన్ నచ్చితే ఏ కలర్ నచ్చినా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మినిమం మీరు అనేది ఫోర్ టు ఫైవ్ పీసెస్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది ఒక్కొక్క డిజైన్కి. సో నెక్స్ట్ ఇది ప్యూర్ జార్జెట్ అండి. ప్యూర్ జార్జెట్ లేస్ వర్క్, బ్లౌజ్ అనేది ఈ విధంగా వస్తుంది. ఇది కూడా ఒక డిజైన్. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఇంకొక డిజైన్ అండి. ఇవి ఏంటంటే మనకి ఇట్లా చెస్ట్ వచ్చి జస్ట్ అలా వచ్చేస్తుంది, మొత్తం లేస్ వర్క్ బోర్డర్లా వస్తుంది. బ్లౌజ్ అయితే రెడీమేడ్ బ్లౌజ్ వచ్చేస్తుందండి. హ్యాపీగా మీరు మళ్ళీ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకోవాల్సిన పని లేదు. ఇది మనకి ఫ్రంట్ సైడ్ వస్తుంది అండ్ బ్యాక్ సైడ్ చక్కగా మంచి జిప్ ఇచ్చేసారనమాట. ఫ్రీ సైజ్ వస్తుంది. ఇది కూడా మీకు అవైలబుల్ గా ఉంటుంది. సిక్స్ సెవెంటీ రూపీస్ అండి. ఇట్లా రెడీమేడ్ బ్లౌజ్ వచ్చి ఇది పడుతుంది సిక్స్ సెవెంటీ రూపీస్. ఇందులో ఇంకొక డిజైన్ ప్యాటర్న్ కూడా చూపిస్తున్నాను, ఇది కూడా చూడొచ్చు. ఇది కూడా మీకు సిక్స్ సెవెంటీ రూపీస్ పడుతుంది. ఇందులో మీకు ఏ డిజైన్ నచ్చిందంటే ఆ డిజైన్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు. కాకపోతే ఒక్కొక్క డిజైన్ కి మీరు మినిమం అయితే ఫోర్ టు ఫైవ్ పీసెస్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. అండ్ ఇంకా మీకు సింగిల్ యూనిఫామ్ కలర్స్ లో ఇట్లా పర్పుల్లో కావాలన్నా పర్పుల్లో కూడా వస్తుంది. ఇదైతే కంప్లీట్ గా మనకి లెనిన్ వస్తుంది. లెనిన్ మీద డిజిటల్ ప్రింట్, చక్కగా మంచి టజిల్స్ కూడా వచ్చేస్తుంది అనమాట. ఇది ఇంకొక కలర్ సింగిల్ యూనిఫామ్ కలర్స్ లో. అన్ని ప్రైజెస్ చెప్పలేం కదండి, నాకు కూడా గుర్తుండవు, గుర్తున్న వరకు చెప్తున్నాను. మీకు ఏ డిజైన్ నచ్చినా ఏ కలర్ నచ్చినా కూడా తీసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇంకొకటి చూపిస్తున్నాను సింగిల్ యూనిఫామ్ కలర్స్ లో మంచి బెనారస్ ఫ్యాన్సీ వెరైటీ అండి. కొంచెం మీకు మాకు కాస్ట్ ఉండాలి, క్లాసీగా ఉండాలి అనుకున్న వాళ్ళు ఈ డిజైన్ కూడా తీసుకోవచ్చు. ఇదైతే మీకు పడుతుంది only for eight fifty rupees అండి. ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే పడుతుంది. టజిల్స్ ఇవన్నీ జరీ లైన్స్, చక్కగా జరీ బోర్డర్. ఇది హోల్సేల్లోనే మీకు ఈచ్ వన్ శారీ అవైలబిలిటీగా ఉంది థౌజండ్ నైంటీ, కానీ ఇక్కడ మీకు ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇందులో కూడా మినిమం మీరు ఫోర్ పీసెస్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది సెట్కి. ఆ పైన మీకు ఎంత క్వాంటిటీ కావాలి అంటే కూడా ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది కొత్తగా వచ్చిన డిజైన్ అండి.
ఇందులో మీకు ఏంటంటే ఇక్కడ బోర్డర్ లో చూడొచ్చు, ఇట్లా పైపింగ్ లాగా ఇచ్చేస్తారు థ్రెడ్ వర్క్. ప్లస్ ఇవన్నీ కూడా మీకు వర్క్ వస్తుంది. జరీ బుట్టా మీద మీకు అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది అనమాట. ఇది కంప్లీట్ శారీ డిజైన్ చూడండి. బ్లౌజ్ కూడా మీకు మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది. ఇందులో మీకు ఇట్లా సెట్ కావాలి అంటే సెట్ తీసుకోవచ్చండి. లేదు అనుకుంటే ఈ కలర్ మీకు ఫోర్ పీసెస్ కావాలి, ఈ కలర్ టెన్ పీసెస్ కావాలి, ఈ కలర్ మీకు ఒక సిక్స్ పీసెస్ కావాలి, ఈ కలర్ అట్లా మీకు సింగిల్ సింగిల్ కలర్లో ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ తీసుకోవచ్చు. లేదు సెట్ సెట్ కావాలంటే సెట్ సెట్ తీసుకోవచ్చు. ఇదైతే మీకు పడుతుంది ట్వెల్వ్ సిక్స్టీ రూపీస్, పన్నెండు వందల అరవై రూపాయలు ఈ డిజైన్ పడుతుంది. ఇట్లా మనకి సింగిల్ యూనిఫామ్ కలర్స్లో ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి. జస్ట్ వన్ క్లిప్లోనే ఇన్ని చూపించా అంటే ఇంకా డైరెక్ట్గా షాప్కి విజిట్ చేస్తే అన్ని రకాలు ఇక్కడ ఉంటాయి. అంటే మీకు లో రేంజ్ నుంచి హై క్లాస్ వరకు, హై రేంజ్ వరకు కూడా సింగిల్ యూనిఫామ్ కలర్స్లో కూడా అవైలబుల్ ఉంటాయి. ప్లస్ ఇంకొకటి ఆఫర్ ఏముంది అని అంటే ఇది మనకి కచ్చి టెక్స్టైల్స్ చాలా బిగ్గెస్ట్ స్టోర్ అండ్ అలాగే ఓల్డెస్ట్ షాప్ అండి. ఇక్కడ మీకు మినిమం బిల్లింగ్ అనేమి లేదు. కాకపోతే సింగిల్ సెట్ ఏదైనా సరే సెట్ వైజ్గా తీసుకోవాలి. మీకు ఆన్లైన్ ఆర్డర్ కావాలంటే కూడా ప్రిఫర్ చేస్తారు. కాకపోతే సింగిల్ సెట్ తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఎక్స్ట్రా జిఎస్టీ కూడా యాడ్ అవుతుంది. ఇక్కడ ఎన్ నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అన్ని కూడా best quality, best fabric, best designs లో అయితే అందిస్తున్నారు. అది కూడా బెస్ట్ హోల్సేల్ ప్రైస్లో. అండ్ కచ్చి టెక్స్టైల్స్ వాళ్ళది ఓన్ యూట్యూబ్ ఛానల్ కూడా ఉంటుందండి. దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి. డైలీ అప్డేట్స్ అన్ని కూడా వస్తుంటాయి. ఆ లింక్ అనేది కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఒకసారి డ్రాప్ చేస్తాను.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.